జగదేవ్పూర్ మండల కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి. ఈ సమావేశంలో Narender Reddy market committee director Samudrala Harinath ని సన్మానించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అందలేదని, రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, కల్వకుంట్ల ఫ్యామిలీది అని ఘాటుగా విమర్శించారు. అయితే కావాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తిస్తున్నారని, గత 10 సంవత్సరాల్లో స్వయాన ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించిన గజ్వేల్ నియోజకవర్గంలోని జగదేవ్పూర్లో ప్రజలకు ఏ ఒక్క సంక్షేమ పథకాలు అందకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు సంక్షేమ ఫలాలు అందితే ఎక్కడ తమ పార్టీని, తమ నాయకుని మర్చిపోతారో అన్న భయంతో కొందరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో గ్రామ సభలలో రసాబసకు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు ప్రతి విషయం తెలుసు. గత ప్రతి సంవత్సరాల్లో ఎకరంగా మోసపోయిన ఈ ప్రభుత్వంలో ఏం సాధించుకుంటామో ప్రజలకు తెలుసు. ప్రజలు గత 10 సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఉంటే ఈనాడు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయి. బీఆర్ఎస్ పార్టీకి ఆ నాయకులకి తగిన బుద్ధి చెప్తారు అంటూ ఘాటుగా విమర్శించిన గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి.
ప్రభుత్వం వచ్చే ఏడాది పాలనలో భాగంగా ప్రజాపాలన కార్యక్రమం తీసుకొని మొన్న 21వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలో గ్రామసభ నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు మన జగదేవ్పూర్ గ్రామంలోని గ్రామసభలో దరఖాస్తులు ఉపెనలా వచ్చినాయి. గ్రామస్తులందరూ స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళకి కావాల్సినవి వాటి గురించి దరఖాస్తులు, మిస్ అయిన దరఖాస్తులను తీసుకుంటారా అని అడుక్కుంటూ దరఖాస్తు చేసుకున్నందుకు వాళ్ళు సన్నద్ధమై ఉంటే, కొందరు వాళ్ళకు రావద్దు అనే ఉద్దేశమా పనిగట్టుకొని కొందరు బీఆర్ఎస్ నాయకులు పనిగట్టుకొని సంక్షేమ పథకాలు 10 సంవత్సరాల నుంచి మేము ఎలాగో ఇయ్యలేదు, వీళ్ళు ఇస్తే ఏ మంచి పేరు, వీళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది, ఇప్పించిన వాళ్ళకి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో అసలైన లబ్ధిదారులను తప్పుదోవ పట్టించుకుంటూ లబ్ధిదారులకు ఎలాంటి లబ్ధి చేకూరొద్దు అనే ఉద్దేశం వాళ్ళ మనసులో పెట్టుకుని కొన్ని చిన్న గొడవలు నేను 21వ తారీఖు నుంచి చూస్తున్నా. ఒక ఈ రాయారమే కానీ, మున్నిగడపనే కానీ, మొన్న తిమ్మపూరే కానీ, ఈరోజు ఇటిక్యాలనే కానీ, మన గజ్వేల్లో కానీ ఎక్కడ చూసినా విశేష స్పందన, ప్రజల ద్వారా విశేష స్పందన వచ్చి దరఖాస్తులు చేసుకుర్రు. అధికారులు కూడా మంచిగా మమేకమై, ప్రజలతో మమేకమై వాళ్ళు సోషల్ సర్వే అని ఆ సర్వే రూపకంగా గత 2 నెలల నుంచి 3 నెలల నుంచి వాళ్ళు తీవ్రంగా కృషి చేసి అధికారులు సర్వే చేసి ఒక నివేదిక తయారు చేసి ఏదైతే పథకాలు ఇదివరకు రాగానే తొలి సంతకము మహాలక్ష్మి, గృహలక్ష్మి, ఈ బస్సు ఫ్రీ అని మహాలక్ష్మి ద్వారా, గృహలక్ష్మి అని మనకు సిలిండర్ ద్వారా, అలాగే కరెంటు ఫ్రీ. ఈరోజు ప్రతి పేద రైతే కావచ్చు, పెద్ద రైతులకు కూడా ఒక ఏసీ ఉన్న వాళ్ళకు తప్పించి నాకు తెలిసి అందరికీ మినిమం 300 నుంచి 400 రూపాయల కరెంటు బిల్లు బంద్ అయింది. అది దృష్టిలో ఉంచుకోవాలి. ఈ మాట్లాడే వాళ్ళు ఏం జరిగింది, గత 10 సంవత్సరాల నుంచి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది. దళిత బంధు అని ఇచ్చినావు, 3 ఎకరాలు అన్నావు, బీసీ బంధు అన్నావు, ఎవరికి బంద్ అయింది ఎవరికి అనేది ప్రజలకు అందరికీ తెలుసు, లబ్ధిదారులకు తెలుసు, అందరికీ తెలుసు. మీరు మాట్లాడే మాటలన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇది అయితే ఒక నిరంతర ప్రక్రియ. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం తీసుకుంది. నిరంతర ప్రక్రియలో భాగంగా 10 సంవత్సరాల నుంచి వీళ్ళు మరుగున పడేసిన దాన్ని కసరత్తు చేసి ఇప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్ను మొత్తం తీసుకెళ్లి ఎక్కడో ఎక్కడో పడేస్తే వాళ్ళని మళ్ళా వెనకకి తీసుకుంటందుకు ఎంత టైం పడుతుంది. ఒక మనం ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటే ఒక సంవత్సరం వ్యవసాయం బంద్ చేస్తేనే మళ్ళీసారి నాగలికి దుప్పటికి ఇవన్నీ ఎంత టైం పడుతుంది అనేది అందరు ఆలోచిస్తారు ప్రజలు. మీకు వివేకం ఉంటుంది అనుకున్నా, వివేకం లేకుండా ఎవరికైనా లబ్ధిదారులకు లాభం చేకూర్చే విధంగా చేయాలి తప్ప ఉత్తగా అల్లరి చేసి అల్లరి పాలు కాకండి. ఇలాంటి సన్నివేశాలు మళ్ళా పునరావృతం కావద్దు. అయినా కానీ మేము గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది ఇచ్చేటందుకు. మేము మీ ఉరుతుంటే మాకు కూడా ఉంటాయి నోర్లు, మాకు కూడా ఉంటాయి వాయిస్ ఇచ్చేటందుకు. కానీ పద్ధతి కాదు, అందరికీ లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ మౌనంగా ఉన్నారు. మౌనం వాళ్ళది తప్పు అని వాళ్ళ పిరికితనం అనుకోవద్దు. మౌనం ఎందుకు ఉందంటే అందరికీ లబ్ధి చేకూరకుండా ఉంటుంది, వీళ్ళు చేసుట్లే డిస్టర్బ్ అవుతుంది, అఫీషియల్ డిస్టర్బ్ అవుతుంది, వచ్చే రిపోర్ట్ కరెక్ట్ పోదు. అవన్నీ ఉద్దేశం మనసులో పెట్టుకొని మా వాళ్ళు ఊకూరు తప్ప వీళ్ళకి ఏదో మీకు భయపడి ఊకూరని దాన్ని మీరు సవాల్గా తీసుకొని ఏమో చేసేది తప్పు మీది. అది మీకు హెచ్చరిస్తున్నాం మా వేదిక ద్వారా అందరం. మరోసారి ఇటువంటిది పునరావృతం అయితే మాత్రం మేము ఊరుకునేది లేదు. అలాగే ఈరోజు దరఖాస్తులో భాగంగా జగదేపూర్ గ్రామ పంచాయతీలో 444 మంది హౌసింగ్ లబ్ధిదారులుగా గుర్తించారు. ఇంకా మిగిలిన ఉంటే కూడా మిస్ అయితే, సర్వేల మిస్ అయ్యి, రేషన్ కార్డుల పేరు తప్పై, ఆధార్ కార్డుల పేరు తప్పై ఉన్న వాళ్ళందరి కూడా దరఖాస్తు చేసుకోమని ఈరోజు వేదిక ద్వారా అంత సభాముఖంగా వచ్చిన అధికారులే కానీ మా వాళ్ళు మేమే కానీ అందరం ప్రజలకు వివరించడం జరిగింది. వాళ్ళు దరఖాస్తు చేసుకున్నందుకు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. దాంతోపాటు రేషన్ కార్డ్స్ కూడా 428 గత 10 సంవత్సరాల నుంచి ఒక్కరికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన లేదు. 10 సంవత్సరాలు. ఇవాళ ప్రామాణికం ఏమైందంటే ప్రతి జనానికి, ప్రజలకు ఎవరికైనా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ముఖ్యమైంది. అవిటినే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ముఖ్యమైనది. అవే అందకుండా చేసిండ్రు. ఏం ప్రతిఫలం అందకుండా రేషన్ కార్డు కావాలని ఎందరో ఆరాటపడ్డారు గత 10 సంవత్సరాల నుంచి. ఆ రేషన్ కార్డు గురించి ప్రభుత్వం కృషి చేసుకుంటూ నిరంతర ప్రక్రియగా ఈరోజు ఏదో 50 ఇచ్చారు, ఈడ 428 రేషన్ కార్డులుగా గుర్తించారు జగదేవ్పూర్. అయినా ఇంకా 400 కానీ నిరంతరం 365 రోజులు మన మండల ఆఫీసులో ప్రజాపాలన చాంబర్ అని ఒక చాంబర్ పెట్టిరు. దాంట్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. దాంట్లో భాగంగా కరెంటు బిల్లు మాఫీ కాని వాళ్ళు కానీ, గ్యాస్ రాని వాళ్ళు కానీ అందరికీ ఆ పాలనలో దాన్ని వినియోగించుకొని ప్రజలందరూ గవర్నమెంట్ ద్వారా వచ్చే సంక్షేమ పథకాలను లబ్ధి పొందాలని ఆశిస్తూ, అలాగే ఇంకొకటి మంచి స్కీమ్ భరోసా, ఒకటి చిన్నగా ఉండే ఆత్మీయ భరోసా అని పెట్టారు. ఆత్మీయ భరోసా మీన్స్ ఎన్ఆర్జీఎస్ జాబ్ కార్డులు ప్రతి ఇదివరకు 100 దినాల పని దినాలు ఉండే ఒక కుటుంబానికి, దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు జాబ్ కార్డు, ఒక జాబ్ కార్డు తీసుకొని ఫ్యామిలీలో నలుగురు ఉంటే ఒకటే జాబ్ కార్డు తీసుకొని 100 దినాలు పని దినం చేసిర్రు. వాళ్ళకి కొందరికి ఎందుకు వస్తలేదు ఆత్మీయ భరోసా 12,000 రూపాయలు? ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన 12,000 రూపాయలు ఎందుకు వస్తుంది అంటే ఆ ఇంట్లో ఎవరికైనా భూమి ఉంటే రైతు భరోసా వస్తుంది కనుక ఆత్మీయ భరోసా వస్తలేదు. అలాగే ఇంకోటి జాబ్ కార్డులు రెండు ఉండి తల్లిదండ్రికి ఒకటి కొడుకుకి ఒకటి ఉండి తండ్రి పేరు మీద పేరు ఉండి ఉన్నా భూమి ఉన్నా కొడుకుకు జాబ్ కార్డు ఉన్నోళ్ళు 20 దినాలు పని దినాలు, 20 దినాలు పని దినాలు అంటే ఇటు పని పొందుతుండు, ఉపాధి పొందుతుండు. ఈరోజు ఉపాధితో పాటు ఆ నెలకు సంవత్సరానికి 12,000 రూపాయలు పొందుతందుకు అవకాశం కల్పించారు మన రేవంత్ అన్న సర్కారు. అటువంటి అన్ని అవకాశాలు చేసుకొని ఇంకొకటి బాగా రైతు భరోసా వేస్తలేరు అనే ఆలోచన చెప్పారు. ఖచ్చితంగా సాగుకు యోగ్యమైన భూమి అన్ని పంటలు వేసిన ప్రతి భూమిని ప్రతి ఎకరాన్ని గుర్తించి ఇవాళ ముఖ్యంగా ఈడ పంటలు లేని తీసేసిరు, భూమి లేకుండా తీసేసిరు అంటే గుట్టలు రాళ్ళు అంతా ఉన్న ఇండ్లది 62 ఎకరాలుగా ఇండ్లు అనుకో, కోళ్ళ ఫారాలు 44 ఎకరాల భూమి.
44 ఎకరాలు.
ఇంత పెద్ద రెవెన్యూ ఉన్న జగదేవ్పూర్లో ఓన్లీ 44 ఎకరాలు అంటే అది ఏంది? గ్రామ కంఠములు ఉన్నది, కోళ్ళ ఫారాలు ఉన్నాయి, ఏమన్నా రైస్ మిల్లులు ఉన్నాయి, ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి. అవి ఇదివరకు ఫంక్షన్ హాళ్లకు, సినిమా టాకీసులకు అవన్నిటికీ వేసిన ఘనత గత ప్రభుత్వాన్ని. అలా వద్దు, ఉండాలి, ప్రజలకు నేరుగా అయితే అందరికి చేరాలనే ఉద్దేశంతో 12,000 రూపాయలు ఇదివరకు 10,000 ఇచ్చింది ఆ గవర్నమెంట్, ఇచ్చి ఇవన్నీ ఇచ్చుకుంటూ చేరింది. వీళ్ళకు వద్దు, అవసరం లేని వారికి వద్దు, అవసరం ఉన్న వాళ్ళకి ఇద్దాం, రైతు భరోసా, రైతుకు పెట్టుబడిగా సాయం ఇవ్వాలని మన రేవంత్ అన్న సర్కారు నిర్ణయించి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా మన ప్రజలకు ఇవన్నీ లబ్ధి చేకూరుస్తున్నాయి. ఇటువంటి లబ్ధిలు వాళ్ళు ఓర్వలేక మేము చేయలేదు ఏదో అంటారు కదా, ఆడలేక మధ్యలో డోలు మోత తప్పుందని వారు చేయలేక 10 సంవత్సరాల నుంచి ఒక్కరు అడిగిన పాపాలు లేదు. మనం కూడా వాళ్ళు చేస్తలేరు కదా అని అడిగిన ఎవరైనా ఒకటి ఉన్నదమ్మా పెట్టనమ్మా పెట్టకపోయా పెట్టినమ్మా ఏమో శాస్త్రం చేస్తే పెట్టుతుంది కదా, పెట్టేటాయనను అనాలి, ఇంకా అడాలి, పొడవాలి, బదనాం చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ పని కట్టుకొని ఇప్పుడు నేను ఈరోజు 10వ సభలో ఉన్నాను.
9 దగ్గర ఎలాంటి గొడవలు కాలేదు. 9 దగ్గర స్వచ్ఛందంగా ఇంతకుముందు ఇటుకలకు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు కూడా వచ్చారు. స్వచ్ఛందంగా అయినా కూడా గవర్నమెంట్ చేసే మంచి పనిని వేదిక ద్వారా, ఇందాక మా పత్రికా సోదరులు కూడా ఆడికి వచ్చారు, వేదిక ద్వారా ఆయన సమర్థించిండు, ఇట్లా వినియోగించుకోమని చెప్పి. అట్లా ఉండాలి. ఒకరు ప్రజలకు నేరుగా అవి చేరాలంటే అలాంటి సందర్భాలు, అలాంటి సమాలోచిత నిర్ణయాలు ఉండాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఇలాంటి ఆలోచనలు మళ్ళీ పెట్టుకోకండి. వచ్చే అభివృద్ధిని, గ్రామానికి వచ్చే అభివృద్ధిని కుంటుపడేలా చేయకండి. మీరు చేసిన అభివృద్ధి ఏదో చూపించండి. దళిత బంధు ఎవరికి ఇచ్చారు, బీసీ బంధు ఎవరికి ఇచ్చారు, పేపర్ మీద షో చేయండి. వాళ్ళకి మొత్తం చేరిందా లేదా, ఎవరికన్నా ఒక ఇల్లు కట్టించారా 10 సంవత్సరాల గవన్నీ చేయండి. ఇవైతే ఇష్టం సిద్ధం ఉంది, మొదలు గవి చేసి వీటికి మాట్లాడండి. కానీ వచ్చే లబ్ధిని ప్రజలకు నేరుగా చెందకుండా మీరు ఎలాంటి అడ్డుకున్నా మేమెవరం ఊరుకునేది లేదు. బరాబరి ప్రజలకు మేము నేరుగా మేము చేకూరుస్తాం విడతల వారిగా. ఇప్పుడు ఒకటే పని 400 దరఖాస్తులు ఉన్నాయి, 400 మందికి ఇవ్వాలంటే ఎవరైనా సాధ్యం కాదు. 10 ఏళ్ళ నుంచి కూరుకుపోయినాయి, 10 ఏళ్ళ నుంచి ఊరికి 40 ఇచ్చుకుంటూ వస్తే ఈ పాటికి ఆ సమస్యనే ఉండకపోవు. ఈ 400 అనేది ఈ పాటికి అయిపోవు. 10 ఏళ్ళ నుంచి ఒక ఇల్లు ఇయ్యలేడు కనుక ఇలా 40 వస్తాయి, పెద్దూరు కనుక 40 రావచ్చు, 50 రావచ్చు. అందులో కూడా మనం ఒక నామ్స్ పెట్టిర్రు, వితంతులకు 40 ఏళ్ల లోపల వితంతు అని, అంగవైకల్యం ఉన్న వాళ్ళకని, ట్రాన్స్జెండర్స్ అని, మళ్ళీ ఎన్ఆర్జీఎస్ లేబర్ అని, పారిశుద్ధ కార్మికులు కానీ, మళ్ళీ గుణ పెంకలు గుడిసెలు ఉన్న వాళ్లకు, రేకులు ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని వాళ్ళు కట్టించి, అదే మా వాళ్ళందరూ మా కార్యకర్తలు దగ్గరుండి అందరికి కట్టించేది మా రేవంత్ అన్న సర్కారు, కాంగ్రెస్ ఇచ్చే సర్కారు, కాంగ్రెస్ తరఫున వస్తున్నాయి, మేమే కట్టిస్తాం, అది గ్యారంటీ.
పారిశుద్ధ కార్మికులు.
5 ఏళ్లలో ఈ 400 మందికి ఫుల్ఫిల్ చేయించే గ్యారంటీ మా రేవంత్ అన్న సర్కారు తెచ్చుకుంటే మేము దాని తరఫున మేము కొట్లాడి మరి తెచ్చుకుంటామని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.
తొడుగులేరా?